హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మన యొక్క వీడియోలో ఒక అప్డేటెడ్ కొత్త విషయం అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాం. అదేంటంటే ఫ్రెండ్స్, యొక్క సైబర్ క్రైమ్ యొక్క నేపథ్యంలో ఒక కొత్త విషయం, మనీ మ్యూల్ అంటే ఏమిటి, మ్యూల్ అకౌంట్స్ అంటే దాని గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రస్తుత టైంలో ఈ యొక్క బ్యాంకింగ్ సంబంధించి సైబర్ క్రైమ్స్ యొక్క అవగాహన చాలా అవసరం. బాగా ఎడ్యుకేషన్ ఉండి కూడా ఈ యొక్క సైబర్ క్రైమ్స్ వల్ల ఉచ్చులో పడి మనీ అయితే బాగా లాస్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా అప్డేటెడ్ విషయం మనీ మ్యూల్ మ్యూల్ అకౌంట్లు, మ్యూల్ అకౌంట్ అంటే ఏమిటి అనే విషయం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనందరికీ అకౌంట్స్ ఉంటాయి బ్యాంకులో, అందరూ యూజ్ చేస్తూ ఉంటాం. కానీ కొన్ని నిరుపయోగంగా ఉన్న అకౌంట్లు, అంటే ఎటువంటి బ్యాలెన్స్ మెయింటైన్ చేయక కొన్ని ఖాళీగా ఉన్న అకౌంట్లు గురించి అయితే మనకు ఎవరైనా మీ అకౌంట్స్ మేము వాడుకుంటాము, మాకు ఇవ్వండి, మీకు ప్రతి నెల సమ్ మనీ ఇస్తాము అని ఎవరైనా ఆశ చూపించి మన అకౌంట్స్ని వేరే అదర్ పర్సన్స్ వాడుకున్నట్లయితే వాటిని మనం మ్యూల్ అకౌంట్స్ అంటాం. ఫ్రెండ్స్, ఈ విధంగా తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, లేకపోతే మనీ ఆశ పెట్టి ఈ విధంగా ఒకరి అకౌంట్లని ఇంకొకరు వాడుకోవడానికి ఉపయోగించే విధానాన్ని మ్యూల్ అకౌంట్ చేసే ట్రాన్సాక్షన్స్ని మ్యూల్ మనీ అంటాం. ఈ విధంగా మనం చేయొచ్చా, చేయకూడదా అంటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన అకౌంట్స్ని ట్రాన్సాక్షన్స్కి ఎవరైనా వాడుకుంటారంటే మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మన అకౌంట్స్ అయితే ఎవరికి మనము ఇవ్వకూడదు ఫ్రెండ్స్. అలా ఇచ్చినట్లయితే అధికారిక లావాదేవీలు జరిగితే దానివల్ల అయితే నష్టం ఉండదు. కానీ అనధికారిక అక్రమంగా ఏమైనా ట్రాన్సాక్షన్స్ మన అకౌంట్ అలా ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ అకౌంట్ సైబర్ నేరాలకి కనుక ఉపయోగించి అలాంటి అక్రమమైన లావాదేవీలు ఏవైనా జరిగినట్లయితే ఆ రిస్క్ అయితే ఆ లావాదేవీలు జరిపిన వాళ్ళకైతే ఉండదు ఫ్రెండ్స్. అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే రిస్క్లో పడడం జరుగుతుంది. సో కాబట్టి మన అకౌంట్స్ ఏవి కూడా ఇతరులకు వాడుకోవడానికి ఇవ్వడం కానీ, మనీ ఆశ చూపెట్టి డబ్బు వస్తుంది కదా అని చెప్పి మన అకౌంట్స్ వేరే వాళ్లకు ఇవ్వడం అయితే చేయకూడదు. ఇక కొత్త పంతాలో సైబర్ క్రైమ్స్ వాళ్ళ యొక్క పర్సనల్ డేటా అనేది లీక్ కాకుండా ఇతరుల యొక్క అకౌంట్లకి వాడుకోవడం జరుగుతుంది. సో వీటిని మనం మ్యూల్ అకౌంట్స్ అంటాం. జెన్యున్ అకౌంట్ పర్సన్ కాకుండా మిగతా వేరే పర్సన్స్ ఆ అకౌంట్ వాడుకుంటే మ్యూల్ అకౌంట్లు అంటాం. దయచేసి ఇలాంటి అకౌంట్స్ ఇతరులకు ఇవ్వడం అయితే చేయొద్దు. పొరపాటున కూడా మనకు తెలిసిన వ్యక్తులు, బంధువులు రెఫర్ చేసినప్పటికీ కూడా మన వాళ్ళే ఏం కాదు, తను మీ అకౌంట్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, డ్రా చేసి ఇవ్వడమే చిన్న పని, మీకు ఇంత అమౌంట్ ఇస్తారు ఫ్రీగా అని ఆశ చూపెట్టినా దయచేసి డబ్బులకు ఆశపడి ఈ యొక్క అకౌంట్ అయితే ఎవరికి ఇవ్వకూడదు. ఇది లేటెస్ట్ అప్డేట్ ఫ్రెండ్స్. చాలామందికి చెప్పండి, ఇంకా వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు కూడా మనీకి ఆశపడి ఇట్లా మన అకౌంట్ని ఇతరులకు ఇవ్వద్దు. చాలా అవగాహన అవసరం ఫ్రెండ్స్. ప్రతి విషయం కూడా మనం తెలుసుకున్నట్లయితే యొక్క సైబర్ క్రైమ్స్ నుంచి చాలా వరకు బయటపడవచ్చు. మనీ లాస్ కాకుండా చాలా వరకు సేఫ్గా ఉండొచ్చు ఫ్రెండ్స్. టాపిక్ నచ్చితే మీకు లైక్ చేయండి, అట్లే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తూ ఉంటే విషయం చాలా ఎక్కువ మందికి తెలియడానికి అవకాశం ఉంటుంది. Subscribe చేసుకోకపోతే ఇంకా Subscribe చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు చాలా వ్యూవర్స్ అందరికీ కూడా many many thanks friends. Thank you friends.